ఓం శ్రీ భద్రకాళి జ్యోతిష్యాలయం. మీ యొక్క పేరు, ఫోటో పంపించి మరియు అన్ని విషయాలు వాట్సాప్ కాల్ ద్వారానే చెప్పబడును. వ్యాపార అభివృద్ధి, ఉద్యోగ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, విదేశీ ప్రయాణం, ఎలాంటి సమస్య అయినా సరే ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని అది నెరవేరలని బాధపడుతున్నారా? స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకమైన పూజలు చేసి నూరుకి నూరు శాతం పరిష్కరించబడును. గురువు గారి phone number nine eight eight one double five double nine six seven. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, చిటికెడి కుంకుమతోని ఈ చిన్న పరిహారం మీరు చేసినట్లయితే మీరు ఏ వ్యక్తి కోసమైతే చేస్తున్నారో అది అబ్బాయిలు అవ్వచ్చు, అమ్మాయిలు అవ్వచ్చు, మీరు ఇష్టపడే వ్యక్తి మీ దగ్గరికి రావాలన్నా కొంతమందికి ఇష్టం ఉంటుంది కానీ చెప్పరు. కొంతమంది ఇష్టం ఉన్నా సైలెంట్గా ఉంటారనమాట. వాళ్ళ దగ్గర నుంచి ఎటువంటి రియాక్షన్ ఉండదు. మాకు ఇష్టమని చెప్పి చెప్పరనమాట. మాకు ఇష్టం లేదని కూడా చెప్పరు. కొంచెం ఇష్టం ఉన్నట్లుగా, ఇష్టం లేనట్లుగా, అట్లా అర్థం కానట్లుగా కొంతమంది ప్రవర్తిస్తూ ఉంటారనమాట. అయితే మనం మెసేజ్ పెట్టినా కూడా మెసేజ్ చూసి సైలెంట్గా రియాక్షన్ అనేది ఉండదు. సడన్గా మారిపోతారు. ఎంత ప్రేమ చూపిస్తున్నా కూడా ఏంటంటే వాళ్ళు పట్టించుకోరు. పూర్తిగా మన అవాయిడ్ చేస్తూ ఉంటారు. అది చూసి మనకి చాలా బాధగా ఉంటుంది. అప్పుడు ఏం చేయాలంటే ఈ కుంకుమతో చేసేటటువంటి పరిహారం అనేది అలాంటి సమయంలో మీకు చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. ఎందుకంటే ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయరు, మెసేజ్ చేస్తే రిప్లై ఇవ్వరు, కలిస్తే మాట్లాడరు, అసలు కలవడానికి కూడా వీలు లేకుండా ఉండవచ్చు. కొన్ని కొన్ని సందర్భాల్లో ఇట్లా ఉంటారనమాట. ఇలా చాలా రకరకాలుగా జరుగుతూ ఉంటాయి. అలాంటి పరిస్థితులు ఏమిటంటే ఇక మీకు ఏం చేయాలనే ఒక డౌట్ కూడా వచ్చేస్తుంది. అలాంటప్పుడు మనకి ఈ పరిహారం పూజలు అనేవి చాలా ఎంతో బాగా పవిత్రంగా పనిచేస్తాయి. ఈ పరిహారాలు అనేవి చాలా పవర్ఫుల్గా పనిచేస్తాయి. అయితే చాలా మందికి వర్కౌట్ అవుతూ ఉంటాయి. అంటే చాలా మందికి తొందరగా జరుగుతూ ఉంటుంది, చాలా మందికి ఆలస్యంగా జరుగుతూ ఉంటుంది. భార్య భర్తల కోసం, భార్య భర్త కోసం, భర్త భార్య కోసం, ఇష్టపడే అమ్మాయి అబ్బాయి కోసం, ఇది బాగా నచ్చినటువంటి వ్యక్తి కోసం బాగా ఉపయోగపడుతుందన్నమాట. కొంతమంది పెళ్ళైన వాళ్ళు కూడా, భర్త లేని వాళ్ళు కూడా, భార్య లేని వాళ్ళు కూడా ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు. మీ రిలేషన్లో న్యాయం పూర్తిగా ఉన్నప్పుడు, మీ రిలేషన్ ఒక దారికి తెచ్చుకోవాలి అన్నప్పుడు ఖచ్చితంగా ఇది అమ్మాయిలైనా అబ్బాయిలైనా ఎవరైనా చేసుకోవచ్చు అనమాట. అంత బాగా ఈ పరిహారం అనేది, ఈ కుంకుమతో చేసే పరిహారం అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. మీరు కావాలనుకునేవారు మీ కాళ్ళ దగ్గర వచ్చి పడతారనే దాంట్లో ఎటువంటి సందేహం కూడా లేదు. మీకు ఒక్కరోజు ఒకేసారిగా రిజల్ట్ అనేది వస్తుంది. చాలా పవర్ఫుల్గా వర్కౌట్ అవుతుందన్నమాట. ఈ పరిహారం ఎలా చేయాలంటే ఇది కొన్ని నియమాలు పాటించాలి, అప్పుడే రిజల్ట్ అనేది తొందరగా వస్తుంది. ఈ పరిహారం మంగళవారం, శుక్రవారం, శనివారం, ఆదివారం ఈ నాలుగు రోజుల్లో ఎప్పుడు చేసుకున్నా సరే రిజల్ట్ అనేది వస్తుంది. పౌర్ణమి రోజు చేసుకోవచ్చు. సాయంకాలం ఐదు దగ్గర నుంచి ఎనిమిది గంటల లోపు ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు అనమాట.
తొందరగా రిజల్ట్ అనేది రావడానికి అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ఈ పరిహారం చేసేటప్పుడు మీకు స్నానం అనేది చేయాలి. అబ్బాయి అయినా అమ్మాయి అయినా సరే స్నానం చేయాలి. దీనికి ప్రత్యేకంగా పూజ చేయకపోయినా పర్వాలేదు, పూజ చేసుకుంటే ఇంకా మంచిది. ఒకవేళ పూజ కానీ కుదరకపోతే దేవుడి దగ్గర కుంకుమ ఉంటుంది కదా, ప్రతి ఒక్కరికి కూడా దేవుడి దగ్గర కుంకుమ అనేది ఉంటుంది. ఆ కుంకుమను తీసుకోవాలి. ఎరుపు రంగులో ఉండేటటువంటి కుంకుమను తీసుకోవాలి. ఒకవేళ మీకు ఇంకా కుదరకపోతే మీరు గుడికి వెళ్తూ ఉంటారు కదా, చాలామంది గుడికి వెళ్ళినప్పుడు మనం దేవుడి దగ్గర కుంకుమ అనేది ఇస్తూ ఉంటారు. అట్లా కుంకుమతో అయినా సరే చేసుకున్నా సరే బ్రహ్మాండమైన రిజల్ట్ అనేది వస్తుంది. కొంచెం చాలు. ఈ కుంకుమ తీసుకుని మీరు ఏం చేస్తారంటే చక్కగా ఓ బౌల్లోకి ఇంత కుంకుమను తీసుకుని చిటికెడు గంగాజలం కానీ, లేదంటే రోజ్ వాటర్ కానీ, లేకపోతే ఏది కుదరకపోతే కొంచెం వాటర్ అయినా సరే ఒక డ్రాప్ వేసిన తర్వాత ఏం చేస్తారంటే శుభ్రంగా ఉండేటటువంటి నీళ్ళు తీసుకుని అందులో వేసేసి చక్కగా పేస్ట్ లాగా ఈ కుంకుమ చేసేయాలన్నమాట. ఆవు పంచకం అంటే గోమూత్రం అంటారు కదా, అదైనా సరే మీరు వేసుకోవచ్చు అనమాట. అదైనా వేసేసి చక్కగా పేస్ట్ లాగా కలిపేసి ఆ పేస్ట్ని అయితే మీరు ఏం చేస్తారంటే ఒక పక్కన పెట్టుకోండి. అలా పెట్టిన తర్వాత అది కలిపేటప్పుడు జాగ్రత్తగా కలపండి. ఎలా పడితే అలా కాకుండా చక్కగా కలిపేసి మీరు ఏం చేస్తారంటే ఒక వైట్ పేపర్ని తీసుకోండి. దాని మీద ఎలాంటి లైన్స్ కూడా ఉండకూడదు. న్యూస్ పేపర్ అలాంటివి ఏవీ కాకుండా ఒక వైట్ పేపర్ని, ఒక చిన్న పేపర్ అయినా పర్వాలేదు, ఒక వైట్ పేపర్ అయి ఉండాలి. దాని మీద ఎటువంటి మరకలు కానీ లైన్స్ కానీ ఉండకూడదు. ఆ వైట్ పేపర్ తీసుకుని దాని మీద మీరు ఏం చేస్తారంటే ఇప్పుడు కుంకుమ పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ని ఫింగర్కి తాకినా లేకపోతే ఏదైనా చిన్నపిల్లలు ఉంటారు కదా, ఆ ఇయర్ బడ్స్ అంటారు కదా, వాటితో అయినా సరే వేటితో అయినా సరే రాసుకుని మీరు ఏం చేస్తారంటే ఆ పేపర్ మీద రాయాలన్నమాట. కుంకుమ పేస్ట్తో రాయాలి. ఫస్ట్ మీరు ఎవరి కోసమైతే చేస్తున్నారో వారి పేరు, తర్వాత మేము కలవాలి అని రాయాలన్నమాట. అలా రాసేసి మీరు మనసులో దేవుడి దగ్గర పూజ చేసుకుంటారు కదా, ఆ పేపర్ని పట్టుకుని దేవుడి దగ్గర దండం పెట్టుకోండి. పూజ చేసిన తర్వాత పర్లేదు, దేవుడి దగ్గరైనా ఆల్రెడీ ఉంచినటువంటి ఈ కుంకుమకి దైవశక్తి అనేది ఉంది కాబట్టి, పుష్కలంగా ఉంటుంది కాబట్టి ఆ వ్యక్తి మీ మీద ప్రేమ అనేది అర్థం చేసుకుని వారు మాతో మాట్లాడాలి, మేము బాగా ఎప్పుడులాగే కలిసి ఉండాలి, సంతోషంగా ఉండాలని మీ మనసులో ఉన్నటువంటి ఈ సంకల్పాన్ని చెప్పుకొని ఆ పేపర్ని మీరు ఏం చేస్తారంటే ఆ పేపర్ని మీరు కాల్చేయండి. సంకల్పం చెప్పుకున్న తర్వాత ఆ పేపర్ని కాల్చేసిన తర్వాత చక్కగా బూడిద చేసేయండి. అయితే ఎక్కడైనా సరే ఆ పేపర్ని, ఆ బూడిద ఉంటుంది కదా, ఎవరూ తొక్కని ప్రదేశంలో అయినా సరే లేదంటే సింక్లో అయినా వాటర్ కొట్టేసి అలా వేసేయండి అనమాట. అయితే ఇలా చేయడం వల్ల ఏంటంటే మీ ఇద్దరి మధ్య ఉన్నటువంటి సమస్య పూర్తిగా పోతుంది. కుంకుమకి ఏంటంటే దివ్యశక్తులు అనేవి ఉంటాయి కాబట్టి దేవుళ్ళు దేవతలకి చాలా ఇష్టమైనటువంటి కుంకుమ కాబట్టి కుంకుమతో ఏ పూజ చేసినా ఏ పరిహారం చేసినా చాలా అద్భుతంగా పనిచేస్తుంది కాబట్టి ఆడవాళ్ళు కూడా అలంకరణగా చక్కగా కుంకుమ అనేది ధరిస్తారు. మగవాళ్ళు కూడా పెట్టుకుంటారు. ఎందుకంటే కుంకుమ చాలా మంచిది. పెట్టుకోవడం ఏంటంటే మనకి ఎలాంటి చెడు దృష్టి కూడా తగలదు కాబట్టి కుంకుమ నుదుటిన ధరిస్తే ఇంకా ఇంకా మంచిదనమాట. అయితే కుంకుమతో ఇప్పుడు చెప్పుకున్నట్లుగా ఈ పరిహారం చేస్తే మీరు నచ్చిన వారు, మీరు ఎవరైతే ఇష్టపడుతున్నారో, దూరమైన దూరమైందని బాధపడుతున్నారో అలాంటి వారు ఖచ్చితంగా మీకు ఫోన్ రూపంలో అయినా సరే, మెసేజ్ రూపంలో అయినా సరే, లేదంటే వారే మీ ముందుకు వచ్చి మాట్లాడడమైనా ఏదైనా చేస్తారనమాట. ఒక్కసారి ప్రయత్నించి చూడండి, ఫలితం అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః.